ఈ వంకాయని చూడండి ఒకసారి ఎంత బాగుందో. వంకాయని చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదా. తినాలి అనిపించినాక తినకపోతే బాగోదు కదండి. అందుకోసమని ఈ వంకాయతో మనము రోటి పచ్చడి తయారేసుకుందాము. రోటి పచ్చడి తయారేసుకోవడానికి రోలుతో కానీ మిక్సీతో కానీ అవసరం లేదండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారేసుకోవచ్చు. పచ్చడి తయారేసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాగా రౌండ్గా ఉన్న నల్లటి వంకాయలు మాత్రమే తీసుకోవాలండి. ఇలాంటి వంకాయలు పచ్చడికి చాలా బాగుంటాయి. అందుకోసమని ఇలాంటి వంకాయలు మాత్రమే తీసుకోవాలి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా వంకాయని చక్కగా కడిగి పొడి పొడిగా తుడిసిన తర్వాత వంకాయ తొడిమె కట్ చేసి ఇలాగ రౌండ్గా ముక్కలు కట్ చేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కల పైన ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు ఇంకా వేసుకోవాలి. తర్వాత కొంచెం అంతా నూనె వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అయితే ఎక్కువగా వేయకండి, ఒక హాఫ్ టీ స్పూన్ చొప్పున వేస్తే సరిపోతుంది. నూనె వేసిన తర్వాత ముక్కలకు మొత్తం అంతా ఉప్పు, కారము, నూనె చక్కగా పట్టిస్తూ బాగా రుద్దాలి. చూడండి, ఇలాగ ముక్కలకు చక్కగా ఉప్పు కారాలు పట్టించిన తర్వాత ఇప్పుడు వీటిని గిన్నెలో పెట్టి తర్వాత కడాయి కానీ పెనం కానీ పొయ్యి మీద పెట్టి వంకాయ ముక్కలన్నింటినీ చక్కగా సర్దుకోవాలి. వంకాయ ముక్కలని సర్దే ముందే కొంచెమంత నూనె వేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్నది పెనం కాబట్టి ముందుగానే నూనె వేయలేదు. మీరు కడాయి తీసుకుంటే ముందుగానే నూనె వేసుకోండి. ఇప్పుడు కొంచెమన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు ఇంకా వేసి వంకాయ ముక్కలతో పాటు చక్కగా వేపుకోండి. వంకాయ ముక్కలు ఇలాగ ఒక సైడు బాగా వేగిన తర్వాత మరొక సైడుకు తింపి వేసి చక్కగా లో ఫ్లేమ్లో వేపాలండి. గ్యాస్ ఎక్కువ పెట్టినామంటే వంకాయ ముక్కలు మాడుతాయండి. అందుకోసమని లో ఫ్లేమ్లో ఇలాగ చక్కగా వేపుకోవాలి. వంకాయ ముక్కలు మాడితే పచ్చడి బాగోదండి, అందుకోసమని. తర్వాత కొంచెమని ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఇలాగ పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా కొంచెం అంత నూనె వేసి ఇలాగ బాగా వేపి తీసుకోవాలి. వేపిన ఉల్లిగడ్డ ముక్కలని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెమన్ని ఎండుమిరపకాయలు తీసుకోండి. ఒక మూడు నాలుగు తీసుకుంటే సరిపోతుంది. కావాలంటే కొంచెం అంత నూనె వేసి ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఈ పచ్చడి టేస్ట్ అనేది మనం వేపిన ఉల్లిగడ్డ ముక్కలు ఎండుమిరపకాయల్లోనే ఉంటుందండి. ఖచ్చితంగా ఎండుమిరపకాయలు ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెమన్ని పచ్చి ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా తీసుకోండి. ఇప్పుడు వేపిన ఎండుమిరపకాయలని ఒక గిన్నెలో వేసి చక్కగా ఇలాగా చేతితోనే మెదుపుకోండి. కొంచెమంత ఉప్పు వేసి మెదిపినామంటే మిరపకాయలు చక్కగా మెత్తగా అవుతాయి. తర్వాత దీంట్లో కట్ చేసిన పచ్చి ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే ముందుగా వేపి పెట్టుకున్నాం కదండి ఎల్లిపాయలు, ఎల్లిపాయలు ఇంకా వేసి ఉల్లిగడ్డ ముక్కల్ని బాగా కలపాలి. ఎలా కలపాలి అంటే ఉల్లిగడ్డ ముక్కల నుండి నీరు బయటికి వచ్చేంత వరకు చక్కగా ఇలాగా కలిపి తీసుకోవాలి. చూడండి, ఇలాగ నీరు బయటికి వచ్చేంత వరకు కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డ ముక్కలు, వేపిన ఉల్లిగడ్డ ముక్కలు వేసి తర్వాత మనము వేపి పెట్టిన వంకాయ ముక్కలు ఇంకా వేసుకోవాలి.
వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడు వీటిని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు చేతితోని ఇలాగ కలుపుకోవాలి. దీనికి రోలు కానీ మిక్సీ కానీ అవసరం లేదండి. ఇలాగే చక్కగా చేతితోని బాగా కలిపి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగ చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకొని ఇలాగ చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసిన కొత్తిమీర ఒక చిన్న కప్పు వరకు వేసుకోండి. తర్వాత దీంట్లో కొంచెమంత నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు వేసే నూనె మీ ఇష్టం, ఇంకా మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే వదిలేయండి. నూనె వేసిన తర్వాత మరొక్కసారి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. చూడండి, చక్కగా ఇంకా వంకాయ రోటి పచ్చడి తయారైపోయిందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారవుతుంది. ఒకసారి ఖచ్చితంగా ఇలాగ తయారు చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరితా కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.